వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యులైనటువంటి సుబ్బారెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమాన్ని ఉధృతం చేసేటటువంటి పని చేస్తున్నారు ముఖ్యంగా సిట్టును నడిపిస్తున్నటువంటి ఎల్లో మీడియా ఈనాడు ఆంధ్రజ్యోతి కథనాలు నిన్న ఇవాళ మీరు చూస్తున్నారు చాలా పెద్ద ఎత్తున ఫ్రంట్ పేజీల్లో కథనాలు రాస్తూ సుబ్బారెడ్డి గారిని బదనాం చేయాలని బురద జల్లాలని ప్రయత్నం జరుగుతూ ఉన్నది ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి చేష్టల వలన హిందూ మతస్థులు చాలా బాధపడుతున్నటువంటి తరుణం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డూలో పందికొవ్వు కొవ్వులతో కలిసినటువంటి నెయ్యతో తయారు చేశారనేటువంటి ఒక అసత్యమైనటువంటి ఆరోపణ వేశాడు అది లక్షలాది కోట్లాది మంది భక్తులు తినేశారని కూడా చెప్పేశాడు చాలా దురదృష్టకరమైనటువంటి ఒక అపవాదు ఆధారాలు లేని అపవాదు దాంతో హిందువులందరూ కూడా చాలా బాధపడినటువంటి సందర్భం దాని మీద సుబ్బారెడ్డి గారు పార్లమెంటరీ నాయకుడైనటువంటి మా సుబ్బారెడ్డి గారు మాజీ చైర్మన్ అయినటువంటి టీడీ బోర్డుకు సంబంధించినటువంటి చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు ఏకంగా సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా అనేకమైనటువంటి వ్యాఖ్యలు సుప్రీంకోర్టు డైరెక్ట్గా చేసింది ఆధారాలు లేకోకుండా ప్రసాదంలో లడ్డూలో కల్తీ కలిసిందని ఎలా చెబుతారు రాష్ట్ర ముఖ్యమంత్రి అనే మాట మాట్లాడారు అంతేకాదు అసలు లడ్డూలో వాడినటువంటి నెయ్యిలో కల్తీ ఉందా లేదా తేల్చండి అనే దాని మీద చెప్పారు అంతేకాదు అప్పుడున్నటువంటి ఈఓ శ్యామలరావు గారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే మేము దీన్ని ఎన్డీబీ ల్యాబ్కు పంపించాం ఎన్డీబీ ల్యాబ్ వారు దీనిలో వనస్పతి అలాంటి కలిసింది అని ఒక సర్టిఫికేట్ చేశారు దాని కింద డిస్క్లైమర్ కూడా రాశారు ఇది కొన్ని సందర్భాలలో అవాస్తవం కూడా కావచ్చు పశువులు తినే మేత మీద ఆ టైమింగ్స్ మీద ఇది వాస్తవమైన రిపోర్టు కూడా కాకపోవచ్చు అని రాసినటువంటి రిపోర్టుని గారు చదివి వినిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ నెయ్యి వాడేశారని అని వాళ్ళ దట్ వాజ్ రిటర్న్ బ్యాక్ అని గారు చెప్పాడు ఆ నెయ్యి వాడేసినట్టు ఆ కల్తీ జరిగిపోయినట్టు చెప్పేటటువంటి ప్రయత్నం చేశాడు చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయ కక్షతో ఈ వాటా చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్తారు ఎన్డీబీ ఒకరిపో ఒకటే ల్యాబ్ ఉందా ఇంకా సెకండ్కి ఎందుకు మీరు పంపలేదు క్రాస్కి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించినటువంటి సందర్భాన్ని ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నాను టోటల్గా సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది నెయ్యిలో కల్తీ కలిసిందా లేదా అనేది తేల్చమని చెప్పారు అది మొత్తం సబ్జెక్టు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంటండి ఇవాళ బురద జల్లే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు బయటికి తీసుకొచ్చారు డైవర్షన్ కోసం సుబ్బారెడ్డి గారి మీద ఏదో ఒక విధంగా బురద జల్లాలనేటువంటి ఉద్దేశంతో చిన్నప్పను చిన్నప్పన్న ఈయన సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేశారు ఎన్ని సంవత్సరాల క్రితం ఎనిమిది సంవత్సరాల క్రితం ఆయన పిఏగా పనిచేశాడు ఆయన్ని పట్టుకొచ్చారు ఆయన్ని విచారించారు మే ముప్పై ఒకటో తారీఖున ఈ సంవత్సరం మే ముప్పై ఒకటో తారీఖున ఆయనకి రమ్మని నోటీస్ ఇచ్చారు జూన్ ఆరో తారీఖున వెళ్ళాడు జూన్ ఆరో తారీఖున ఆయన విచారించారు విచారించిన తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశారు ఆ విచారణలో నన్ను బలవంతం చేసి నన్ను హెరాష్ చేసి సుబ్బారెడ్డి పేరు ధర్మారెడ్డి పేరు చెప్పమని సిట్ అధికారులు నన్ను ఇబ్బంది పెట్టారు నేను చెప్పలేదు అని స్వయంగా ఆ రోజు రిలీజ్ చేశాడు ఇవాళ కాదు జూన్ ఆరో తారీఖున స్పష్టంగా ఒక వీడియో మీడియాకి రిలీజ్ చేశాడు మీ అందరూ చూసే ఉంటారు మీ పత్రికల్లో కూడా వచ్చి ఉంటుంది చాలా చోట్ల అలాంటి చిన్నప్పన్ని ఎనిమిది సంవత్సరాల క్రితం పనిచేసినటువంటి చిన్నప్పన్ని ఆ రోజున అరెస్ట్ చేయలే మన నాలుగు నెలల తర్వాత ఇవాళ అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఇది సుబ్బారెడ్డి గారి మీద బురదలేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ నేను కొన్ని వ్యాలిడ్ ప్రశ్నలు చంద్రబాబు నాయుడు గారిని సిట్టు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని ఈనాడిని ఆంధ్రజ్యోతిని ఎల్లో మీడియాని సిట్టును కూడా అడుగుతా ఉన్నా ఈ అనే వ్యక్తి సుబ్బారెడ్డి గారి దగ్గరే పనిచేయరా ఆయన ఎవరెవరి దగ్గర పనిచేశారంటే ఇప్పుడు మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పనిచేశాడు కొంతకాలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర కూడా పనిచేశాడు మరి వాళ్ళ దగ్గర కూడా పిఏకి పనిచేశాడు కదా ఏ వాళ్ళ గురించి ఏం మాట్లాడరే ఈ ఎల్లో మీడియా లేదు ఈ సిట్టు ఈ పేపర్ రాసేవాళ్ళు ఎందుకు మాట్లాడరు ఓహో వాళ్ళు ఇప్పుడు మీ పార్టీలో ఉన్నారేనా ఇప్పుడు తెలుగుదేశంలో జాయిన్ అయ్యారేనా తెలుగుదేశంలో కదా పదవుల్లో ఉన్నారేనా అయితే మీ టార్గెట్ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని టార్గెట్ చేయాలి దేనికోసం టార్గెట్ చేయాలి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మీరు టార్గెట్ చేయాలి ఈ ధర్మమేనా నేను అడుగుతా ఉన్నా ఇదేనా మీరు చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు హిందువుల మనోభావాలు దెబ్బ తినవా ఒక దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయ కక్షలు చేస్తున్నారు మీరు సరే లిక్కర్ అడ్డం పెట్టుకుని చేస్తున్నారంటే అది వేరే అంశం ఒక దైవాన్ని కలియుగ దైవంగా భావిస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ కలిసిపోయిందని చెప్పి ఒక దుర్మార్గమైన ప్రచారం చేసి ఇవాళ సుబ్బారెడ్డి గారిని టార్గెట్ చేసేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు అంతేకాదు నేను ఇంకో మాట అడుగుతాను సిట్టుని చంద్రబాబు నాయుడు గారిని ఎల్లో మీడియాని ఏమండి ఈ పర్చేజింగ్ కమిటీ ఉంటుంది కదా సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఓ పర్చేజింగ్ కమిటీ ఉంటుంది ఆ పర్చేజింగ్ కమిటీలో కొలుసు పాతసారెడ్డి గారి మెంబరు ప్రశాంత్ రెడ్డి గారి మెంబరు మరి వాళ్ళ ప్రస్తావన రాదేమండి ఈనాడు వారు వారి ప్రస్తావన రాదేమండి టీవీ ఫైవ్ వారు వాళ్ళ ప్రస్తావన రాదేమండి ఆంధ్రజ్యోతి గారు ఆయన వాళ్ళ ప్రస్తావన రాదు ఎందుకు రాదు సుబ్బారెడ్డి ప్రస్తావనే వస్తుంది మీకు చిన్నప్పననే వ్యక్తి వాళ్ళ దగ్గర పనిచేసినా సుబ్బారెడ్డి గారి ప్రస్తావనే వస్తుంది సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడో లేనప్పుడో పర్చేసింగ్ కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు మీ పార్టీలో ఉన్నారు కాబట్టి వారేమో వాళ్ళ విచారణ కూడా చేయాల్సిన అవసరం లేదనేటువంటి ప్రశ్న వస్తుంది ఈ విధంగా మీరు ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తూ ఉన్నారనేది చాలా స్పష్టంగా ప్రజలకు వివరంగా అర్థమైపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది మీరు అప్పుడు ఏమన్నారంటే మూడు వందల ఇరవై రూపాయలకి కిలో నెయ్యిని కొంటున్నారు అసలు మూడు వందల ఇరవై రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలు వస్తుంది అసలు నెయ్యి కల్తీ నీ కాకపోతే అని చంద్రబాబు నాయుడు గారు అన్నాడు అదేమంటే మూడు వేలు అవుతుంది స్వచ్ఛమైన నెయ్యి అని ప్రచారం చేశారు ఈనాడు వారైతే కనీసం వెయ్యి నుంచి పదహారు వందల రూపాయలు చేస్తుంది స్వచ్ఛమైన నెయ్యి కొనాలి అంటే మూడు వందల ఇరవై రూపాయలకు మీరు కొనాలనేది కల్తీ నెయ్యి పో అని చెప్పేశారు రేటు ప్రకారం కల్తీ నెయ్యి చేసి పారుతారండి అంటే వెయ్యి రూపాయలు పదహారు వందలు కొంటే ఈనాడు ప్రకారం అది నెయ్యి చంద్రబాబు నాయుడు ప్రకారం కొంటే మూడు వేలు కొంటే అది నెయ్యి నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఎంత కొంటున్నారయ్యా ఇప్పుడు పదహారు వందలు కొంటున్నారా మూడు వేలు కొంటున్నారా వెయ్యి రూపాయలు కొంటున్నారా కాకపోతే మూడు వందల ఇరవై రూపాయల కన్నా ఎక్కువ వెయ్యి రూపాయలకన్నా తక్కువ కొంటున్నారు ఇది స్వచ్ఛమైన నేను నమ్మాలా మీరు చెప్పి ఆర్గ్యుమెంట్ ప్రకారం చెప్పండి నేను అడుగుతా ఉన్నా స్వచ్ఛమైన ఈ కాదనేగా చెప్పాల్సింది ఇప్పుడు మూడు వందల ఇరవై రూపాయల కన్నా ఎక్కువ కొంటున్నారు వెయ్యి రూపాయలకన్నా తక్కువ కొంటున్నారు ఎంత కొంటున్నారో మీకే తెలుసు ఇప్పుడు ఎలా ఇది ఇది స్వచ్ఛమైన నెయ్యి అని ఎలా మీరు చెప్పగలుగుతారో అప్పుడు చేసినటువంటి ఆర్గ్యుమెంటు ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా అంతేకాదు మీకు చిత్రమైన విషయం చెప్తాను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు కదా అప్పుడు కొందో తెలుసా రెండు వందల డెబ్బై ఆరు ఎంకిలేని చెప్పమని అడుగుతా ఉన్నా రెండు వందల డెబ్బై ఆరు కొంటేనేమో అది స్వచ్ఛమైన నెయ్యి చంద్రబాబు నాయుడు గారు ఆయన దిగిపోగానే మూడు వందల ఇరవై కొంటేనేమో కల్తీ నెయ్యి దుర్మార్గం అన్యాయం జంతువుల కొవ్వు మాంసం కొవ్వు దానిలో కలిసిందని ఒక అపవిత్రమైన మాటలు మాట్లాడి మొత్తం భ్రష్టు పట్టించేటటువంటి కార్యక్రమం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి కక్షపూరి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు ఇవాళ చాలా స్పష్టంగా ఆ రోజున సుప్రీంకోర్టుకి సుబ్బారెడ్డి గారు వెళ్ళి రిట్ ఫైల్ చేస్తే విచారణ జరిగింది విచారణ జరిగినప్పుడు చాలా స్పష్టంగా కొన్ని ప్రశ్నలు వేస్తే ఆ కొన్ని ప్రశ్నలకి ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారు అంటే ఏమిటి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఏదో ఒక విధంగా రాజకీయ కక్ష సాధించాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేటువంటి ఒక దుర్మార్గమైన ఒక పాపకార్యాన్ని వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు చిన్నప్పన్న అని ఆయన ఒక పిఏగా పనిచేసి ఆయన పట్టుకుని ఒక కథల్లి ఆయన ఏదో కమిషన్ తీసుకున్నాడని ఒక రూపాయి పట్టుకుందలేదు పట్టుకొచ్చారు ఆయన ఇబ్బంది పెట్టారు పేర్లు చెబితే శుభ్రంగా రాజేసుకుందాం అనుకున్నారు పాపం ఆయన నిజాయితీగానే పేర్లు చెప్పలేదు ఇప్పుడు తీసుకొచ్చి ఏదో తాతంగం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు బురద కార్యక్రమాలు చేస్తున్నారు మీ బురద కార్యక్రమాలకు భయపడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము కానీ సిద్ధంగా లేము దేవుణ్ణి అడ్డం పెట్టుకొని మీరు చేసేటటువంటి నీచ రాజకీయాలు కక్ష రాజకీయాలని ప్రతి క్షణం మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు ఇది ఒకటే కాదు మళ్ళా పాపం మా రమేష్ జోగి రమేష్ జోగి రమేష్ మీద కూడా కక్ష పెట్టారు జోగి రమేష్ కక్ష పట్టడమే కాదు జోగి రమేష్ సంగతిండో తేల్చేస్తామంటున్నారు ఆఫ్ ది రికార్డ్ ఎక్కడ దొరుకుతాడని అని చూస్తున్నాడు చాలా చోట్ల దొరుకుతానికి ప్రయత్నం చేశారు ఎక్కడ దొరకలా ఇప్పుడు కల్తీ మద్యం అప్పుడేమో లిక్కర్ స్కామ్ అన్నారు మా మీద ఇవాళ కల్తీ మద్యం బాటిల్ అట్టాగా ఉంటుంది దానిలో కల్తీ ఉంటుంది బ్రాండ్ బ్రహ్మాండంగా ఉంటుంది దాంతో కల్తీ ఉంటుంది ఎవరు చేస్తున్నారు ఇదంతా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యాపారులు అందరూ కూడా ఇవాళ ఈ కల్తీ లిక్కర్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీనిలో చూడండి మన టీడీటి టీడీపీ ఆ పార్టీకి చెందినటువంటి ఇన్ఛార్జ్ తంపళ్ళపల్లి టీడీపీ ఇన్ఛార్జి ఉన్నాడు జయచంద్రారెడ్డి ఆయన కల్తీ మద్యంలో చాలా పెద్ద నిందితుడు ఆయన మాత్రం దొరకడండి అందరూ దొరుకుతారు కానీ ఆయన దొరకడు ఈ కేసులో ఉన్న ఆయన బావమర్ది గిరిధర్ రెడ్డి దొరకడు జయచంద్రారెడ్డికి పిఏ రాజేష్ కూడా దొరకడు వీళ్ళందరూ దొరకడు దొరికారనుకో మనం అనుకో వాస్తవాలు బయటకు వస్తాయి అందుకని వాళ్ళు దొరకరు దొరకపోతే ఇక జోగి రమేష్ గారి మీద కక్ష అప్పుడేదో ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన ఏదో ప్రశ్నించడానికి వెళ్ళాడని కక్షబట్టి ఏ కేసు దొరికిద్దో ఆ కేసులో పెట్టేద్దాం జోగి మేషన్ రూపలు పెట్టేద్దాం రోపలు పెట్టేసి నెలధరపడి బెయిల్ రాకోకుండా పెట్టగానే చూస్తున్నారు మీరు ఏం చేస్తారు పెట్టంగానే ఒక పదిహేను రోజుల కాలే